సినిమా పరిశ్రమకు సంబంధించి కొన్ని చాలా విచిత్రమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే రెగ్యులర్‌గా ఒక హీరోతో పనిచేసేటువంటి డైరెక్టర్‌ని ఆన్ ఆఫ్ ఏ సడన్ వచ్చి అతన్ని తొలగించండి అని హీరోలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మీరు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటే బావుంటుంది అని హీరోలు చెప్పిన సందర్భాలు కూడా అనేకం కనిపిస్తాయి. అలాంటి సందర్భంలో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు కలిసి ఓ డైరెక్టర్‌ని పక్కన పెట్టేసిన ఒక విచిత్రమైన సందర్భం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నటువంటి డైరెక్టర్‌గా తాతినేని లక్ష్మీ వరప్రసాద్ గురించి మనం మాట్లాడుకోవాలి. టిఎల్‌వి ప్రసాద్‌గా ఈయన చాలా పాపులరు. మిథున్ చక్రవర్తితో హిందీలో అనేక చిత్రాలు నిర్మించినటువంటి, అనేక చిత్రాలకు దర్శకత్వం వహించినటువంటి దర్శకుడు ఈయన. ఈయన హిందీ చిత్ర ప్రవేశం ఎందుకు జరిగిందంటే, తెలుగులో ఈయన చేస్తున్నటువంటి సినిమాలన్నీ సడన్‌గా ఆ హీరోలు హ్మ్, ఈయన డైరెక్టర్‌గా కుదరదు అనడంతో ఆగిపోయినాయి. ఆగిపోవడంతో ఈయన టాలీవుడ్‌లో మన కథ ముగిసింది అని నిర్ణయించుకుని, తనకి తానుగా వెళ్ళి బాలీవుడ్‌లో తన బంధువు, తనకి బాబాయి వ- అంటే వరుసకి బాబాయ్ అయ్యేటువంటి తాతినేని రామారావు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పరిస్థితి టాలీవుడ్‌లో ముగిసినట్టుగానే కనిపిస్తోంది, మీరు ఏదైనా సహాయం చేస్తే ఇక్కడ జీవితాన్ని వెతుక్కుంటాను అని చెప్పి ఆయన నేతృత్వంలో బొంబాయిలో ఆయన ఒక రకంగా అక్కడ ప్రయాణం మళ్ళీ ప్రారంభించి అలా ఆయన ట్రావెల్ టోటల్‌గా అక్కడ జరిగింది. బాలీవుడ్‌లో ఒక సక్సెస్‌ఫుల్ డైరెక్టర్‌గా ఆయన కెరియర్ మొత్తం అక్కడే జరిగింది. అయితే ఎందుకు ఆయన టాలీవుడ్ నుంచి బయటకి వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేదాన్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే, టిఎల్‌వి ప్రసాద్ గారి మొదటి సినిమా కుడి ఎడమ అయితే అది నూతన్ ప్రసాద్, ఫటాఫట్ జయలక్ష్మి హీరో హీరోయిన్స్‌గా నటించినటువంటి సినిమా. ఆ సినిమాకి ఆహ్, కథ ఇమ్మని దాసరి నారాయణరావు గారిని టిఎల్‌వి ప్రసాద్ గారి తండ్రి గారు తాతినేని ప్రకాశ్రావు గారు అడిగారు. అంటే అప్పుడు అనేక స్క్రిప్ట్ల పని జరుగుతూ ఉండేది దాసరి గారి ఫ్యాక్టరీలో. అలా మీ ఫ్యాక్టరీలో చాలా కథలు డిజైన్ అవుతూ ఉంటాయి కదా, నాకు ఒక కథ మా అబ్బాయికి, అంటే అప్పటికి ఎన్టీఆర్‌తో సినిమా తీయటానికి టిఎల్‌వి ప్రసాద్‌కి అంగీకారం దొరికి ఉంది అక్కడ రామారావు గారి దగ్గర. అయితే ఆయనతో సినిమా చేయటానికంటే ముందు ఒక చిన్న సినిమా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక చిన్న సినిమా చేయాలనుకున్నప్పుడు కథ కోసం దాసరి గారిని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయినప్పుడు ఆయన దాసం గోపాలకృష్ణ గారు చెప్పినటువంటి ఒక లైన్ని, అంటే గందరగోళంగా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ తిరుగుతూ ఉండేటువంటి భర్తను దారిలోకి తీసుకురావడానికి భార్య తను కూడా ఆయనలాగా బిహేవ్ చేయటం మొదలు పెడితే భయం వేసి తను ఎలా కంట్రోల్లోకి వస్తాడు అనేటువంటి ఒక ఎంటర్టైనింగ్ పాయింట్ని తీసుకొని ఆయన ఒక కథ డిజైన్ చేశారు. అది కుడి ఎడమైతే అనే టైటిల్తో ప్రకాష్ రావు గారికి చెప్తే ఆయనకి కనెక్ట్ అయింది, బాగానే ఉంది కథ చేయొచ్చు అని చెప్పి అలా మొదలైంది. అలా టిఎల్వి ప్రసాద్ గారు ఆ సినిమాతో డైరెక్టర్ అయ్యి ఆ తర్వాత రామారావు గారితో ఛాలెంజ్ రాముడు అనే సినిమా చేశారు. అది ప్రకాష్ రావు గారి బ్యానర్లోనే వచ్చింది. అయితే ఆ సినిమా మంచి విజయం సాధించింది. అంటే వసూళ్ల పరంగా చాలా పెద్ద కలెక్షన్స్ సాధించింది, కానీ రన్ పరంగా తగ్గింది సినిమా. అయినప్పటికీ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఆయన నిలబడ్డారు. అంటే ఒక మంచి కమర్షియల్ డైరెక్టర్ అయ్యేటువంటి లక్షణాలు ఇతనిలో పుష్కలంగా ఉన్నాయని చెప్పి ఇండస్ట్రీ భావించింది. భావించిన తర్వాత నెమ్మదిగా ఆ తర్వాత అతను చేసిన ప్రాజెక్టులన్నీ కూడా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్సే చేశాడు. రామారావు గారితో చేసిన తర్వాత చిరంజీవి, శ్రీదేవి వాళ్ళిద్దరూ కలిసి నటించినటువంటి మొదటి సినిమా రాణికాసులు రంగమ్మకి ఈయనే డైరెక్టర్. వాళ్ళ బ్యానర్లోనే రూపొందింది ఆ సినిమా. ఆ తర్వాత టింగురంగడు అనే సినిమా చిరంజీవిది, దానికి కూడా టిఎల్వి ప్రసాద్ గారే డైరెక్టరు. ఆ తర్వాత పులి అనే సినిమాకు కూడా ఆయనే డైరెక్టర్. మధ్యలో నాగు అనే సినిమా కూడా ఆయనే డైరెక్ట్ చేశారు. అయితే ఈ పులి అనే సినిమా డైరెక్షన్ ఒప్పుకున్న తర్వాత స్క్రిప్ట్ వర్క్ జరుగుతున్న టైంలో ఓరోజు చిరంజీవి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. అంటే బ్రేక్ఫాస్ట్ చేద్దాం రమ్మని పిలిచి కూర్చోబెట్టి, ఈ ప్రాజెక్ట్ నుంచి మీరు తప్పుకుంటే బాగుంటుందని ప్రొడ్యూసర్లు అనుకుంటున్నారు అని చెప్పాడు. అదేమిటి, ఎందుకు అలా అనుకుంటున్నారు అని అడిగాడు ఆయన టిఎల్వి ప్రసాద్ గారు. అడిగితే, ఏం లేదు, మీ ఫాదరు అప్పుడు కరెక్ట్గా ఎన్టీ రామారావు గారికి నాదెండ్ల భాస్కర్రావు గారు వెన్నుపోటు పొడిచి అధికారం హస్తగతం చేసుకున్నటువంటి సమయం, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య పోరాటం పేరుతో ఎన్టీ రామారావు గారికి మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఒక నిరసన కార్యక్రమం జరుపుతున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో విచిత్రంగా తాతినేని ప్రకాశ్రావు గారు నాదెండ్ల భాస్కర్రావు స్టాండ్ తీసుకున్నారు. తీసుకోవడంతో ఇండస్ట్రీలో చిన్న క్రైసిస్. అదేంటంటే, ఇప్పుడు ప్రకాశ్రావు గారు అబ్బాయిని పెట్టుకుని డైరెక్టర్గా సినిమాలు తీస్తే రామారావు గారు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఈ వాతావరణాన్ని అనేటువంటి చిన్న భయం ఉండటం వలన ఈ పులి సినిమా ప్రాజెక్ట్ నుంచి టిఎల్వి ప్రసాద్ గారు తప్పుకుంటే బాగుంటుంది అని ప్రొడ్యూసర్లు అనుకుని చిరంజీవి గారితో చెప్పించారు. చెప్పించిన తర్వాత ఆయన ఏం ఫీల్ అవ్వలేదు, ఓకే అన్నారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత బాలకృష్ణతో కమిట్ అయినటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించిన ప్రొడ్యూసర్ల నుంచి కూడా దాదాపు ఇలాంటి కబురే వచ్చింది ఆయనకి. అయ్యా మీరు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటే బాగుంటుంది అన్న టోన్లో చెప్పేసారు. ఈయనకి అర్థమైంది సీన్, ఇంకా మనకి సినిమాలు ఎవ్వరు వీళ్ళు అనే విషయం అర్థమైపోయి ఆయన ఓకే చెప్పేసి ఎందుకు ఇలా జరిగింది అని వెళ్ళి ప్రకాష్ రావు గారిని అడగలేని పరిస్థితి. ఎందుకంటే ప్రకాష్ రావు గారికి రామారావు గారికి పరిచయం ఇప్పటిది కాదు. ఆయన సినిమా పరిశ్రమలోకి ప్రవేశించడానికంటే ముందు నలభై తొమ్మిది ప్రాంతాల్లో ఆయన మొదటి సినిమా రిలీజ్ అయింది మనదేశం. కానీ మన దేశం కంటే చాలా ముందే, రెండేళ్ల ముందు నుంచి వీళ్ళకి పరిచయం ఉంది. అంటే ఎల్వి ప్రసాద్ గారిని విజయవాడ దుర్గా కళామందిరంలో ఎన్టీ రామారావు గారు కలిసినప్పుడు ఆయన ఆయన రైతు బిడ్డ సినిమాని ఒక రాత్రి సెకండ్ షో అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా వేసి చూసుకున్నారు కళామందిర్లో. చూసుకుంటున్నటువంటి టైంలో ఎల్వి ప్రసాద్ గారిని కలిశాడు ఎన్టీ రామారావు గారు. ఆ కలవటానికి ఈయన వెళ్ళినప్పుడు ప్రకాశ్రావు గారు కూడా అక్కడ ఉన్నారు. అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు కానీ ఎదురు ఎదురు బొదురు అయ్యారు. ఆయన బయటకు వస్తున్నాడు, ఈయన లోపలికి వెళ్తున్నాడు. అలా మొదటిసారి ఎన్టీఆర్ని చూశారు ప్రకాశ్రావు గారు. ఆ తర్వాత ఎల్వి ప్రసాద్ గారి దగ్గరే పరిచయం. ఆ తర్వాత రామారావు గారి రూమ్లోనే ఆయన ఉన్నారు, ఆయనతో పాటు కలిసి. అలా వాళ్ళిద్దరి మధ్య అప్పటి నుంచి స్నేహం. ఆ స్నేహంతో పాటు ఎన్టీ రామారావు గారి స్వీయ నిర్మాణంలో తీసినటువంటి మొదటి చిత్రం పిచ్చి పుల్లయ్యకి ప్రకాశ్రావు గారే డైరెక్టర్, తాతినేని ప్రకాశ్రావు గారే డైరెక్టర్. అలాగే తాతినేని ప్రకాశ్రావు గారు ఎల్వి ప్రసాద్ గారి దగ్గర పనిచేసి స్వ స్వీయ దర్శకత్వంలో తీసినటువంటి మొదటి సినిమా పల్లెటూరులో ఎన్టీ రామారావు గారే హీరో. అంత అనుబంధం అప్పటి నుంచి. అలాగే తాతినేని ప్రకాశ్రావు గారు సినిమాల్లో రావడానికి పూర్వం ఆయనకి రాజకీయ నేపథ్యం ఉంది. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి అక్కడి నుంచి సినిమాల్లోకి వచ్చారు. ఆయనతో పాటు ఆయన మిత్రులు వి మధుసూదన్ రావు గారు వాళ్ళు కూడా నెమ్మదిగా సినిమా ప్రవేశం చేశారు. వాళ్ళు సినిమా ప్రవేశం చేయటానికి కూడా దోహదపడినటువంటి వ్యక్తి ఒక రకంగా తాతినేని ప్రకాశ్రావు గారే. ఇలా వాళ్ళిద్దరి మధ్య అప్పటి నుంచి ఉన్న స్నేహం, నలభై ఏళ్ల పైగా ఉన్నటువంటి స్నేహం ఆ రోజు చిన్న ఇబ్బంది అంటే ఆయన అటువైపు అంటే భాస్కర్రావు గారి అభిప్రాయాలు కరెక్టు అని ఆయన కనిపించి అటువైపు ప్రయాణించారు. ప్రయాణించటంతో తరువాత మళ్ళీ ఆయన వదిలేశారు. ఆయన పద్ధతిలో ఆయన జీవించారు ప్రకాశ్రావు గారు. ఆ గొడవ వేరే కానీ ఆయన ఎప్పుడైతే పొలిటికల్గా స్టాండ్ మార్చారో వెంటనే ఇండస్ట్రీ పీపుల్ కూడా కొంత కన్ఫ్యూజ్ అవటం, ఈయన కాదు అని చెప్పి టిఎల్వి ప్రసాద్ని తీసేయటంతో ఆయనకి ఇక టాలీవుడ్లో మన కెరియర్ నడవడం కష్టం అనే విషయం అర్థమైపోయి నేరుగా తన బాబాయి వరుస అయ్యేటువంటి తాతినేని రామారావు గారిని అప్రోచ్ అయ్యి అలా బాలీవుడ్కి షిఫ్ట్ అయిపోయాడు ఆయన. ఇది ఆయన బాలీవుడ్కి వెళ్ళిపోవడానికి వెనకాల ఉన్నటువంటి కారణం. అయితే ఇక్కడ ప్రధానంగా చూడాల్సినటువంటి ఇంకొక గొడవ ఏంటంటే ఈ ఎపిసోడ్కు సంబంధించి ఆయన ఎన్టీ రామారావు గారిని కలిశాడు మళ్ళీ. అంటే ఈ అనుభవాలన్నిటి తర్వాత టిఎల్వి ప్రసాద్ గారు వెళ్ళి ఎన్టీఆర్ని కలిశాడు. ఆయన్ని మామయ్య అని పిలిచేవాడు. వెళ్ళి ఏమిటి ప్రసాద్ అన్నాడట ఆయన. అంటే టిఎల్వి ప్రసాద్ గారు చెప్పిన విషయమే ఇది. ఆయన వెళ్ళి కలిసిన తర్వాత ఏమిటి విషయం అన్నాడు ఆయన. అంటే ఇలా నా ప్రాజెక్టులన్నీ వెళ్ళిపోతున్నాయి అని చెప్పాడు ఈయన. ఏం జరిగింది అని ఆయన అడిగితే చెప్పాడు, ఇలా నాన్నగారు నాదెండ్ల వైపు వెళ్ళారు కదా, అందువలన ప్రొడ్యూసర్లు అందరూ నన్ను డైరెక్టర్గా తీసేస్తున్నారు, బాలకృష్ణ ప్రాజెక్టుకి తీస్తారు, అలాగే చిరంజీవి ప్రాజెక్టు కూడా నన్ను తీస్తారు అని చెప్పాడు ఆయన. చెబితే మీ ఫాదర్ నిర్ణయానికి నీ కెరియర్కి అలా లింక్ పెట్టి ఎందుకు ఆలోచిస్తున్నారు వీళ్ళు అన్నట్టు ఆయన రామారావు గారు. అంటే ఆయనకి కోపమేం లేదు ఇతని మీద, కానీ ఆయన ఏమన్నా అనుకుంటాడేమో అని చాలామంది ఇతన్ని పక్కన పెట్టేశారు. ఆ విధంగా ఈయన కెరియర్ బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. రామారావు గారు ఆశీర్వదించినప్పటికీ ఈయన ఇంకా వెనక్కి రాలేదు. అయితే దీనికంటే ముందు అసలు బాలకృష్ణని బయటకు తీసుకొచ్చింది. అప్పటి వరకు నందమూరి బాలకృష్ణ గారు రామకృష్ణ స్టూడియోస్ నిర్మించేటువంటి చిత్రాల్లో మాత్రమే పాత్రలు ధరించేవారు, బయట ప్రొడ్యూసర్ల సినిమాల్లో చేయట్లేదు. అంటే ఆయన చదువు కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు బయట ప్రొడ్యూసర్లకు ఇంట్రడ్యూస్ చేయాలనేది రామారావు గారి అభిప్రాయం. కానీ అప్పటికే బయట నిర్మాతలు అడుగుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఆ టైంలో టిఎల్వి ప్రసాదే చొరవ చేసి వెళ్ళి రామారావు గారి దగ్గరికి, బయట ప్రొడ్యూసర్లు అడుగుతున్నారు బాలకృష్ణని, మీరు ఓకే చెప్పేస్తే మనం బయట సినిమా చేయవచ్చు అని చెప్పి ముందు ఆయన దగ్గర నుంచి అంగీకారం తీసుకుని డిస్కో కింగ్ అనే సినిమాలో ముందు బాలకృష్ణని బయట తీసుకొచ్చాడు. కానీ రిలీజ్ అయిన సినిమా వాసు గారి సినిమా సాహసమే జీవితం అనే సినిమా ముందు రిలీజ్ అయింది. డిస్కో కింగ్ అదే టైంలో కాస్త అటు ఇటుగా రిలీజ్ అయినటువంటి పరిస్థితి. అలా బాలకృష్ణని రామకృష్ణ కాంపౌండ్ నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి క్రెడిట్ కూడా టిఎల్వి ప్రసాద్దే. కానీ ఆయన బాలకృష్ణతో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే బయట మామూలు చిన్న సినిమాలు కూడా బాగా తీసేవాడు ఆయన. అంటే ఆయన మొదటి సినిమా కుడి ఎడమ అయితే ఎలా తీశాడో అలాగే మనిషికో చరిత్ర అనే సినిమా కూడా అలాగే తీశాడు. గొల్లపూడి మారుతీరావు గారు కీలక పాత్రగా వచ్చిన సినిమా, అది కూడా చాలా పెద్ద విజయం సాధించింది కమర్షియల్గా. ఎస్ గోపాల్ రెడ్డి గారికి చాలా పేరు తీసుకొచ్చి నిర్మాతగా ఆయన నిలబెట్టిన సినిమా కూడా అది. తాతినేని ప్రసాద్ అని పడుతుంది, టిఎల్వి ప్రసాద్ అని కాకుండా తాతినేని ప్రసాద్ అని పడుతుంది. అయితే ఈ టిఎల్వి ప్రసాద్ గారి పేరులో ఉన్నటువంటి ఈ ఎల్వి ప్రసాద్, ఎల్వి ప్రసాద్ గారి అసలు పేరు అక్కినేని లక్ష్మీ వరప్రసాద్. అయితే ఆయన ఎల్వి ప్రసాద్గా పిలవటం ఇండస్ట్రీ అలవాటు. ప్రకాష్ రావు గారికి గురువు ఆయన. ప్రకాష్ రావు గారు విద్య నేర్చుకుంది, ట్రావెల్ అయింది, అలాగే తను డైరెక్టర్ కావటానికి మార్గనిర్దేశనం చేసింది కూడా ఎల్వి ప్రసాద్ గారే. అందుకని తన కుమారుడికి ఎల్వి ప్రసాద్ అనే పేరు పెట్టేసుకున్నాడు ఆయన. యాజ్ it ఈస్గా లక్ష్మీ వరప్రసాద్ అని పెట్టుకున్నాడు. అలా తాతినేని లక్ష్మీ వరప్రసాద్ అయ్యాడు ఈయన. ఆయనేమో అక్కినేని లక్ష్మీ వరప్రసాద్. ఇది టిఎల్వి ప్రసాద్ గారికి వారి తండ్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వలన కెరియర్ నష్టపోతాడేమో అనుకున్నారు. కానీ అందరూ ఆయన బాలీవుడ్ వెళ్ళి సూపర్ సక్సెస్తో సినిమాలు చేసి పెద్ద డైరెక్టర్గా నిలబడ్డాడు. ఇలా ఒక్కొక్కసారి తంతే బూరెల బుట్టలో పడ్డట్టు జరుగుతుంది అంటారు కదా, అలాంటిది ఈయన విషయంలో అలా నిజమైంది.